హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక ఫామ్లో వర్క్ ఎలా ఉంటుంది, ఫామ్లో వర్క్ చేసేటప్పుడు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు ఉంటాయో అయితే నేనైతే చెప్దామని అయితే ఒక చిన్న వీడియో చేస్తున్నమాట. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈ విధంగా టూ సైడ్స్ పరదాలు, అటు సైడు ఇటు సైడు రెండు సైడు పరదాలు అయితే ఎత్తడం దించడం డైలీ మార్నింగ్ ఈవినింగ్ వర్క్ అయితే ఉంటుంది. మెయిన్ అయితే మనకు పరదా మేనేజ్మెంట్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే కోళ్ళ గురక సౌండ్ వచ్చిందనుకో మళ్ళీ మొటాలిటీ అవ్వడం జరుగుతుంది. అందుకోసం మనకైతే ఎక్కువ శాతం ఫామ్లో మెయిన్ మెయింటెనెన్స్ అంటే పరదా మేనేజ్మెంట్ అనమాట. పరదా మేనేజ్మెంట్ చేసుకునేటప్పుడు మనం అట్లా బయట సైడ్ మొత్తం క్లీన్ ఉంచుకోవాలన్నమాట. అట్లా గడ్డి ఏం లేకుండా నీట్గా ఉంచుకోవాలి. గడ్డి ఉందనుకోండి మనం, ఎందుకంటే daily morning evening two times వెళ్తూ ఉంటాం కదా బయటకు వెళ్ళి పరదాలు ఇప్పడం, పరదాలు కట్టడం అట్లా పని చేస్తాం కాబట్టి కంపల్సరీ గడ్డి లేకుండా చూసుకోవాలి. పీకేయడమా లేదంటే మెడిసిన్ కొట్టడమా, మనం బడ్స్ రాకముందే మందు కొట్టడం అయితే బడ్స్ రాకముందే వేసుకోవాలి. ఒకవేళ మనకు బడ్స్ వచ్చిన తర్వాత అప్పుడు మందు మెడిసిన్ కొట్టడం మర్చిపోయినాం అనుకుంటే కోళ్ళు వచ్చిన తర్వాత అయితే కంపల్సరీ పీకేయాలన్నమాట, గడ్డి పీకేయాలి. అప్పుడు ఇట్లా నీట్గా ఉంచుకుంటే మనం పోవడానికి రావడానికి బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, ఏమన్నా పాములు పురుగులు అన్నమాట ఉంటాయన్నమాట. అందుకోసం మనమైతే చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇట్లా టూ సైడ్స్ మేము చూడండి, టూ సైడ్స్ అయితే మొత్తం నీట్గా అయితే ఉంచేసినాం. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లు అయితే మొత్తం క్లీన్ చేసేసినాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బ్లూడింగ్ అప్పుడు మనం కరెంట్ లైను కరెంటు పెట్టుకుంటాం కదా, లైట్స్, కరెంట్ లైట్స్ పెట్టుకున్నప్పుడు అయితే కరెంటు ఫిట్టింగ్ ఉంటుంది కదా, వైర్ల దగ్గర జాగ్రత్త ఉండాలి. టూ సైడ్స్ అయితే కింద మొత్తం గడ్డి లేకుండా ఉంచేసినాం చూడండి. అటు తోట సైడ్ కొంచెం ఉంది కానీ ఇటు మా ఫామ్ దగ్గర అయితే లేదనమాట. చెట్లు పెంచామండి చూడండి, చెట్లు ఎంత బాగున్నాయో. చెట్లు అయితే మొత్తం ఇక్కడ నుండి అక్కడ వరకు ఫామ్కు మొత్తం అయితే చెట్లు పెట్టేసినాం. ఎందుకంటే మంచి గాలి వస్తుంది, ఎంత మంచి ఆక్సిజన్ అందిస్తే కోళ్ళకు అంత మంచిగా పెరుగుతాయి అనమాట. స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ వెళ్ళిపోవాలి, మంచి బ్యాటరీ అంతా పోవాలి అనుకుంటే చెట్లు పెంచాలి. చూడండి ఫ్రెండ్స్, మా చెట్లు అయితే ఎంత బాగున్నాయో. మా ఫామ్ మొత్తం చెట్లే ఉంటాయి. ఇటు సైడ్ ఉన్నాయి అటు సైడ్ ఉన్నాయి, టూ సైడ్స్ అయితే ముందు సైడ్ అయితే కొంత తక్కువ ఉన్నాయి చెట్లు, వెనకాల అయితే మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే మొత్తం చెట్లు అయితే పెట్టేసినాం చూడండి. ఇట్లా చెట్లు అయితే మొత్తం పెంచేసినాం. చెట్లు బాగున్నాయి, మంచి గాలి వస్తుంది మాకైతే. మా కోళ్ళు అయితే మంచిగా ఆడుకుంటాయి అనమాట. ఎంత వెలుతురుండి ఎంత ఆక్సిజన్ మంచిగా గాలి వస్తే బర్డ్స్ అంత యాక్టివ్గా ఉంటాయి, ఏం రోగాలు కూడా రాకుండా ఉంటుంది అనమాట. అందుకోసం అయితే మంచి గాలి అయితే వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ అంటే మధ్యాహ్నం సరికి వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటాం. ఇవి చూడండి, ఫీడ్ అయితే వేసేసినాం మొత్తం. అక్కడ నుంచి షెడ్ ఇక్కడ వరకు ఉంటుంది. మొత్తం ఫీడ్ అయితే వేయడం అయిపోయింది. వాటర్ క్లీనింగ్ కూడా అయిపోయింది. వాటర్ క్లీనింగ్ అయిపోయింది, ఫీడ్ వేయడం అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వర్క్ అయితే అయిపోయింది. పొట్టు కూడా దున్నుకోవాలి రెగ్యులర్గా, కంపల్సరీ. పొట్టు కండిషన్ అయితే చాలా బాగుండాలన్నమాట. ఎందుకంటే వాటర్ తాగుతాయి కదా అవి కోళ్ళు, ఇటు సైడ్ కోళ్ళు వాటర్ తాగినప్పుడు మొత్తం అంతా గలీజ్ చేస్తానంట కింద. మనం పొట్టు దున్నితే మంచిగా నీట్ అయిపోతుంది. మళ్ళీ అవి మోషన్ పోవడం అట్లుంటుంది కదా, పొట్టు దున్నుకుంటే మంచిగా పెరుగుతాయి అన్నమాట బర్డ్స్. వాటికి కాళ్ళు చెడకుండా, అంటే అవి మోషన్ పోతాయి కదా లాట్రిన్ పోయినప్పుడు కోళ్ళు ఏంటంటే దాన్ని తొక్కడం ద్వారా వాటికి కాళ్ళు చెడ్డట్టయి కాళ్ళు ఖరాబ్ అవుతాయి. కాళ్ళు ఖరాబ్ అయితే కోడి లేవలేదు, నడవలేదు. నడవకపోవడం వల్ల కోడి అక్కడనే ఉండిపోతుంది. దానికి బ్యాక్టీరియా మొదలై మొత్తం కోడి వీక్ అయిపోయి చనిపోవడం జరుగుతుంది. అందుకోసం అయితే షెడ్ను చాలా క్లీన్గా చేసుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. మన వర్క్ అయిపోయింది కదా అనేసి అయితే ఇక్కడ పోరాదు, ఎందుకంటే ఫామ్లో కంపల్సరీ మనం తిరగాల్సిందే. ఎందుకంటే ఫామ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇట్లా వాటర్ ఉంటాయి కదా, వాటర్ లీకేజ్ ఎప్పుడన్నా మనం బర్డ్స్ ఏంటంటే ఒక్క సైడే 3, 4 అట్లా 5, 6 కోళ్ళు అయితే కూర్చొని నీళ్ళు తాగుతాయి చూడండి. అప్పుడు అది ఏంటంటే వాటర్ ఇట్లా వంగినట్టు అయ్యి వన్ సైడ్ మొత్తం వాటర్ లీక్ అవ్వడం, కోళ్ళు దుంకినప్పుడు కానీ అట్లా మొత్తం కారిపోతాయి అన్నమాట వాటర్. అట్లా కారిపోయిన తర్వాత ఏమైందంటే ఉనక పొట్టంతా నానిపోతుంది. పొట్టంతా నానిపోయినప్పుడు మనకు అక్కడ బ్యాక్టీరియా తయారవుతుంది అనమాట. అందుకోసమనే మనమైతే నీట్గా ఉంచుకోవాలి. ఫామ్లో అయితే ఒక 2 అవర్స్కు 1 అవర్స్కి ఒకసారి అయితే మనం తిరుగుతూ ఉండాలి ఫామ్లో. అప్పుడు మనకి ఇక్కడ వాటర్ లీకేజ్ అవుతుందా లేదా అని అయితే చూసుకోవాలి. అప్పుడు మనకు పొట్టు జాగ్రత్త ఉంచుకోగలుగుతాం. లేదంటే పొట్టు ఖరాబ్ అయిపోయింది అనుకో, మళ్ళీ ఆ పొట్టు తీయడం, మళ్ళీ కొత్త పొట్టు వేయడం అంత రిస్క్ ఉంటుంది అనమాట. ఆ రిస్క్ కావద్దు అనుకుంటే మనం మాత్రం పొట్టు నీట్గా అయితే ఉంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి మనం ఫామ్లో అయితే. ఫీడ్ కూడా ఇంత నిండుగా పోసుకురేంది అని ఎవరికైనా డౌట్ రావచ్చు. ఫీడ్ పోసుకోవాలి, కాకపోతే ఒక 1 వీక్, ఒక 4 డేస్కా 5 డేస్కా మొత్తం ఫీడ్ అయితే అయిపోయేదాకా ఉంచాలి డబ్బాలల్లో. మొత్తం క్లీన్ కావాలి. ఒక 1 డే పోయకున్నా సరే కానీ మొత్తం క్లీన్ అయితే కావాలి. ఎందుకంటే వాటికి ఒక కేజీ 2 కేజీ అట్లా కంపల్సరీ డబ్బాలలో ఉంటుంది. డైలీ మార్నింగ్ మేము పోసేటప్పుడు అయితే ఒక్కొక్క రోజు అయితే నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించిన ఫీడ్ మొత్తం కంప్లీట్గా తిన్న తర్వాత పోసుకోవాలి. ఎందుకంటే అట్లా క్లీన్ చేయడం అంటే వర్షం పడడం కానీ వెదర్ మనకు అనుకూలంగా ఉండదు కదా, ఇది వర్షాకాలం కదా. ఎప్పుడైనా సరే వర్షాకాలం అయినా ఏ కాలమైనా కొంచెం ఫీడ్ అయితే రెగ్యులర్గా అని కాకుండా 3-4 డేస్కి ఒకసారి మనం మార్చే ప్రయత్నం చేయాలి. మార్చే ప్రయత్నం అంటే డైలీ పోస్తాం కనుక ఫ్రెష్ చేస్తుంది కదా అని కొంతమంది డౌట్లు ఉంటాయి. డైలీ పోస్తాం ఫ్రెష్ చేస్తుంది, కాకపోతే కింద మాత్రం ఉంటుంది కదా, రోజు ఒక కేజీ 2 కేజీలు అట్లా ఉంటుంది కదా. ఆ ఫీడ్ అంతా అయిపోవాలంటే ఒక రోజు పోయకున్నా సరే కానీ మనం మాత్రం ఫీడ్ ఫ్రెష్గా అందేటట్టు చూడాలి ఒక 3-4 డేస్కి ఒకసారి. అట్లయితే మంచి ఇష్టం కొద్ది తింటాయి అనమాట. వాటికి ఒక రోజు ఫీడ్ లేకపోయేసరికి భయపట్టి ఎక్కువ ఫీడ్ తినడానికి ఇష్టపడతాయి.
ఫీడ్ డబ్బాలు కానీ వాటర్ కానీ ఫీడ్ కానీ కింద ఆనకుండా చూసుకోవాలి. ఇట్లా ఇట్లా వేలాడుతూ ఉండాలి ఏంటంటే మనం అట్లా, ఎందుకంటే కింద ఉన్నాయనుకోండి, కింద ఉంటే మొత్తం కోడి కూర్చొని తింటుంది. కూర్చొని తిన్నప్పుడు ఏమవుతుంది అంటే సిట్టింగ్ బర్డ్ అవుతుంది. సిట్టింగ్ బర్డ్ అయితే దాన్ని కొనేటప్పుడు కొనరు, మళ్ళీ మన దగ్గరనే వదిలేసిపోతారు. అందుకోసం మనం సిట్టింగ్ బర్డ్ కాకుండా చూసుకోవాలంటే అట్లా ఊగుతూ ఉండాలి, కొంచెం హైట్లో ఉంచుకోవాలి. వాటర్ కూడా అంతే హైట్లో ఉండాలి కొంచెం. దేనైనా కొంచెం మనం బర్డ్స్ ఎట్లా ఎట్లా పెరుగుతుంటే మనం అట్లా అట్లా వెయిట్ పెంచుకుంటూ కోళ్ళని ఫామ్లో అయితే తిరుగుతూ కంపల్సరీ చూసుకోవాలన్నమాట. మనం రెగ్యులర్గా చూస్తుంటేనే వాటికి అందుతుందా ఫీడు, అందుతలేదా, ఏదో మళ్ళీ అయితే పైకి ఎత్తేసాం అనుకో, మళ్ళీ ఫీడ్ అందలేదనుకో, అట్లా కూడా ఇబ్బంది అయిపోతుంది. మరీ పైకి అనొద్దు, మరీ కిందికి అనొద్దు, వాటిని అయితే చూసుకుంటూ మనమైతే మార్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఫామ్లో వర్క్ చేసేటప్పుడు కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్ అయితే పరదా మేనేజ్మెంట్, మార్నింగ్ ఎత్తాలి, ఈవినింగ్ దించాలి. ఓకేనా ఫ్రెండ్స్, మార్నింగ్ ఏదో లేట్గా ఎత్తినాం అనుకోండి పొట్టు ఖరాబ్ అయిపోతుంది గాలి రాకపోవడం వల్ల. ఈవినింగ్ టైంలో తొందరగా దించలేమనుకో మళ్ళీ చల్లగాలులు వచ్చి కోళ్ళకు సర్ది కావడం, గురక సౌండ్ రావడం అయితే జరుగుతుంది. అందుకోసం అయితే మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.